హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చి హ్యాండ్ మనం తిరగతిప్పటం అంటారు కదండి. ఎప్పుడైనా సరే హ్యాండ్స్ తిరగతిప్పేటప్పుడు ఒక ఒరిజినల్ క్లాత్ పైన పెట్టుకుని దానిపైన లైనింగ్ అనేది పెట్టుకోవాలి. ఒరిజినల్ క్లాత్ సీదా ఉండకూడదు, ఉల్టా ఉండకూడదు, సీదా ఉండాలి. సీదా మీద మనం లైనింగ్ అనేది పెట్టుకుని ఇట్లా ఎడ్జెస్లో లైనింగ్ అనేది స్టిచ్ చేయాలి. చూడండి, అంచు చివరిలో లైనింగ్ అనేది స్టిచ్ చేయాలి. హ్యాండ్స్ స్టిచ్ చేసేటప్పుడు చూడండి, లోతు లోతు సమానంగా ఒక ఒకదాని ఎదురుగుండా ఒకటి వచ్చేటట్టు ఒక వెంట వెంటనే హ్యాండ్స్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి ఎప్పుడు స్టిచ్ చేసుకోకూడదు. ఇదైతే బాగా గుర్తుపెట్టుకోండి మీరు. ఇట్లా క్లాత్ అనేది తిరగతిప్పి దానిపై నుంచి ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. మనం కింద ఎటు సైడ్ అయితే మనం లా స్టిచ్ చేసుకున్నామో అటు సైడ్ వచ్చేటట్టే స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి నేను ఎలా స్టిచ్ చేస్తున్నానో. ఈ ఇది వచ్చేటట్టే మనం పైన క్లాత్ అనేది పెట్టి స్టిచ్ చేస్తే దానివల్ల కొంచెం స్టిప్గా ఉంటుంది అనమాట మనం స్టిచ్ చేసింది. ఇట్లా ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత చూడండి ఇట్లా తిరగదిప్పేసేయాలి. ఇప్పుడు దానిపైనుంచి ఎడ్జెస్కి ఒక స్టిచ్ అనేది వేసేసుకోవడం అంటే తిరగదిప్పుకోవడం అంటే ఇంతే ఫ్రెండ్స్. దీన్ని ఇట్లా స్టిచ్ అనేది వేసుకుంటా వెళ్ళిపోయి లైనింగ్ అటాచ్ చేసేసుకోవాలి. లైనింగ్ అనేది ఇట్లా అటాచ్ చేసేసుకోవాలి. నా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.